2025 CMA ఫలితాల్లో మన జెనెక్స్ vision group of education institutions విద్యార్థిని విద్యార్థులకు ఆల్ ఇండియా లెవెల్లో CMA ఫైనల్లో ఆల్ ఇండియా 2 ర్యాంక్స్ సాధించడం జరిగింది. John all India 12th rank, Akhil Ayan all India 38th rank. అదేవిధంగా CMA ఇంటర్లో మనకు 7 ర్యాంక్ సాధించడం జరిగింది. K Ajay 14th rank, Navyasri 28th rank, Venkata Hemanth 21st rank, Praveen Kumar 23rd rank, Naveen 25th rank, Amulya 37th rank, Puneeth 43rd rank. ఇలా ఆల్ ఇండియా లెవెల్లో మనకు ఈ అటెంప్ట్లో 9 ర్యాంక్ సాధించడం జరిగింది. అదేవిధంగా మనకు ఇక్కడ పాస్ అయిన విద్యార్థులు చెక్ చేసుకుంటే CMA inter both groups 134 members pass అయ్యారు. CMA inter single group 37 members pass అయ్యారు. CMA final both groups అంటే CMA qualify అయిన విద్యార్థులు 31 మెంబర్స్ ఉన్నారు. CMA final single group pass అయిన విద్యార్థులు 22 మెంబర్స్ ఉన్నారు. ఈ సింగిల్ అటెంప్ట్లో సింగిల్ బ్రాంచ్ నుంచి ఇంత ఎక్కువ మంది పాస్ అవడం అనేది ఎక్కడా కూడా ఉండదు. మన జెనెక్స్ మాత్రమే సాధ్యమైంది. దానికి రీజన్ ఏంటి అని అంటే మనం ఎప్పుడూ చెప్పే పాయింట్ డిసిప్లిన్. డిసిప్లిన్ ఉంటే 50% సక్సెస్ అనేది సాధించినట్టుగానే ఫీల్ అవ్వచ్చు. ఆ డిసిప్లిన్ వల్ల మనకు ఇంతమంది సింగిల్ అటెంప్ట్లోనే అసలు ఎక్కడ కూడా CMA ఇంటర్లో 134 members both groups at a time complete చేయడం అనేది మనం ఏ ఇన్స్టిట్యూషన్లో కూడా విని ఉన్నాము, కానీ మన జెనెక్స్కి అది మాత్రం సాధ్యమైంది. సో చెప్పే పాయింట్ డిసిప్లిన్ ప్లస్ మన టీం ఏదైతే ఉందో teaching and non teaching staff ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్సలెంట్గా పెర్ఫామ్ చేస్తూ ఉంటారు. వాళ్ళు మన కరికులం కూడా అలాగే ఉంటుంది. ఈ నంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా మనకి రిజల్ట్లో అపీర్ అయ్యాయి. సో మన విద్యార్థిని విద్యార్థులకు ప్లస్ మన యొక్క team Genex teaching and non teaching స్టాఫ్కు మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. విద్యార్థిని విద్యార్థులకు మా యొక్క అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. Thank you, thank you.
పేరు పిఎస్ ఉదయన్. నేను గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చాను. అంటే ఇంటర్మీడియట్ కూడా గవర్నమెంట్ కాలేజీలో చదివాను. కొంతమంది గవర్నమెంట్ నుంచి, గవర్నమెంట్ కాలేజెస్ నుంచి వస్తూ ఉంటారు. వాళ్ళకి ఒక డౌట్ ఉంటుంది. మనకి ఈ కాలేజీలో ఏంటంటే 100 మెంబర్స్కి ఫ్రీ సీట్ ఇస్తున్నారు గవర్నమెంట్ కాలేజెస్ చదివిన వాళ్ళకి. ఇది నిజంగా ఇస్తున్నారా లేదా, లేకపోతే వాళ్ళు మనకి ఇచ్చిన ఫెసిలిటీస్ కరెక్ట్గా ప్రొవైడ్ చేస్తారా లేదా, మళ్ళా డిఫరెంట్గా చూస్తారా ప్రైవేట్లో చదివిన వాళ్ళకి గవర్నమెంట్ చదివిన వాళ్ళకి అనే డౌట్స్ కొంతమందికి ఉంటాయి. ఈడ ఎలాంటి డిఫరెన్స్ ఉండదు, ఎలాంటి భేదాలు ఉండదు. కరెక్ట్గా అందరూ ఒకటే అని లెసన్ చెప్పడం కానీ, కోచింగ్ చెప్పడం కానీ, ఎగ్జామ్స్ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం కానీ అందరికీ ఈక్వల్గానే ప్రొవైడ్ చేస్తారు. మనం చదవాలనే పట్టుదలతో వస్తే చదువుకొని 2.5 ఇయర్స్లో CMA కంప్లీట్ చేసి వెళ్ళిపోవచ్చు. Thank you for.
Inter all India 21st rank పొందాను. ఇది లభ్యం చేసుకోవడంలో ప్రధాన పాత్ర పోషించడంలో మొదటగా పేరెంట్స్ ఉన్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే వాళ్ళు నాయిస్లెస్ ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేయడం కానీ, నేను సైన్స్ స్ట్రీమ్ ఏదైతే ఎంపీసీ తీసుకున్నానో కామర్స్ స్ట్రీమ్లోకి షిఫ్ట్ అవుతానన్నా కూడా ఏమాత్రం అడ్డు చెప్పకుండా హెల్ప్ చేసినందుకు thanks. అలాగే జెనెక్స్ కూడా అంతే ఘనత సొంతం అని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ డిసిప్లైన్ స్టడీ ఎన్వైరన్మెంట్ క్రియేట్ చేయడం, లైక్ ఫోన్స్ యూస్ చేయడం కానీ, ఆపోజిట్ జెండర్ ఇంటరాక్షన్స్ని రెస్ట్రిక్ట్ చేయడం కానీ, అలా చెప్తూ ప్రతి ఒక్క సబ్జెక్ట్లో డీటెయిల్డ్గా చెప్తూ కాన్సెప్ట్ ఓరియంటెడ్గా చెప్పడం, అలాంగ్ విత్ అన్ని రివిజన్ అయ్యేలాగా ఎన్ నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ క్రియేట్ చేస్తున్న నాన్ టీచింగ్ స్టాఫ్కి అందరికీ నా ధన్యవాదాలు.
My name is Navesri. I am came from MPC background. After intermediate completed, నేను CMA జాయిన్ అయ్యాను nellore జెనెక్స్ విజన్ డిగ్రీ కాలేజ్. నేను ఏఎస్పేట ఏపీ మోడల్ కాలేజ్ నుంచి వచ్చాను. ఇవాళ నాకు ఆల్ ఇండియా 20th rank వచ్చింది. ఈ కాలేజ్లో క్వాలిటీ ఎడ్యుకేషన్ అండ్ సిలబస్ ఎర్లీగా కంప్లీట్ చేయడం ద్వారా, నెంబర్ ఆఫ్ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం ద్వారా నాకు ఆల్ ఇండియా 20th rank వచ్చింది. I suggested that anybody have interest to study CMA, please join with Genex and you may become number one. And finally, all my gratitude to Genex Vision. It has helped me to be successful, which I can never forget. Thank you.
Okay. నా పేరు జాన్ జయకుమార్. నాకు ఇంటర్లో ఫిఫ్త్ ర్యాంక్ వచ్చింది. మొన్న డిసెంబర్లో జరిగిన ఫైనల్ అటెంప్ట్ రాసినప్పుడు నాకు 12th rank వచ్చింది, ఆల్ ఇండియా 12th rank. నేను ఒక నా యొక్క లైఫ్లో జరిగిన మ్యాటర్ మీతో షేర్ చేసుకుంటాను. నాకు అసలు ఈ CMA ఒక కోర్స్ ఉందని కూడా నాకు తెలియదు. నేను ఇంటర్ ఎంపీసీ గ్రూప్ తీసుకున్నాను. నాకు CMA, CA అంటే కూడా బేసిక్ ఐడియా కూడా లేదు. మరి మీకు ఎలా తెలిసిందంటే, సార్ వాళ్ళు చేసే ఈ యొక్క క్యాంపెయినింగ్, అడ్వర్టైజ్మెంట్ ప్రోగ్రామ్ వల్ల CA, CMA గురించి తెలుసుకొని, ఈ కాలేజ్ గురించి కేవలం సార్ వాళ్ళ మీద నమ్మకంతో మాత్రమే నేను ఈ కాలేజీలోకి వచ్చాను. నాకు ఇంకా ఈ CMA చేరితే ఎటువంటి జాబ్స్ వస్తాయి, లైఫ్ ఉందా ఏం తెలియదు నాకు. కేవలం సార్ వాళ్ళ మీద నమ్మకం, అంటే కోర్సు మీద కూడా నాకు నమ్మకం లేక నన్ను ఈ కాలేజీలో చేరాను. నా నమ్మకాన్ని నిలబెట్టిన సార్ వాళ్ళందరికీ చాలా కృతజ్ఞతతో ఉంటాను. నేను ఎప్పుడు సార్ వాళ్ళకి రుణపడి ఉంటాను. అది నేను మాటల్లో చెప్పలేను. నేను ఇంకా చెప్పాలంటే CMA కోర్సు మీరు చేరొచ్చా అని మీకు ఒకటే డౌట్ వస్తుంది. ఈ కోర్స్ అనేది ఉందా లేదా చాలా మందికి ఐడియా ఉండదు. నేను చెప్పేది ఏంటంటే మీరు CMA అంటే తెలియకుండా జాయిన్ అవుతారు, కానీ ప్రతి ఒక్కరు అలాగ వచ్చిన వాళ్ళు ఇక్కడికి. మీరు ఆ CMA తెలియకుండా వచ్చే ప్రభావమే మీ మీద గట్టిగా ఉంటుంది. మీరు ఖచ్చితంగా జాయిన్ అయ్యి పాస్ అయ్యారంటే మీకంటూ ఒక మంచి లైఫ్ ఉంటుంది. మీరు మిగతా కోర్సులు చేసే లైఫ్ ఉండదని నేను చెప్పను, కానీ ఈ కోర్సులో చదివే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మన కాలేజీలో ప్రొవైడ్ చేసే మీకు ఎటువంటి క్వాలిటీస్ ఉంటాయంటే అమ్మాయిలతో మాట్లాడకపోవడం, మొబైల్స్ అలో లేకపోవడం, ఇటువంటి చాలా మంచి క్వాలిటీస్. ఎందుకంటే బయట కాలేజీలో చూసినట్లయితే అమ్మాయిలతో మాట్లాడడం, మొబైల్స్ ఉన్నట్లయితే ఇంకన్నీ అయిపోయినాయి. ఎంత మంచి స్టూడెంట్ అయినా ఎక్కడికి వెళ్ళిపోతారు. ఎన్నెన్నో జరుగుతుంటాయి, సినిమాల్లో చూస్తారు, బయట రియల్ లైఫ్లో చూస్తుంటారు. మీరు ఈ కాలేజీకి వచ్చినట్లయితే మీ డీవియేషన్స్ పోతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ CMA pass అయ్యారా లేదా దానికంటే ఈ కాలేజీలో మీ యొక్క డిసిప్లిన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. మీరు చాలా వరకు మీ యొక్క క్యారెక్టరైజేషన్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. మీరు ఈ కాలేజీ నుంచి బయటకు వెళ్ళేటప్పుడు మీరు కోర్స్ సర్టిఫికెట్తో వెళ్తారో లేదో తెలియదు, కానీ మీ యొక్క డిసిప్లిన్ అనేది ఇంప్రూవ్మెంట్ వెళ్తుంది. మీరు ఎక్కడికి వెళ్ళినా బతికేయగలరు అనే ధైర్యంతో వెళ్తారు. నా యొక్క బాడీ లాంగ్వేజ్ కూడా చాలా చేంజ్ అయింది. అది నాకు మాత్రమే తెలుస్తుంది, మీకు అర్థం చేసుకోవడానికి కూడా నేను చెప్పే అంతగా ఉంది. ఈ అవకాశాన్ని కల్పించినందుకు VR sir, KR sir, Satya sir, Shekhar sir అందరికీ నా యొక్క కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం. నా పేరు ఎస్ అమూల్య. నేను ఎల్ఆర్జీ నాయుడు జూనియర్ కాలేజ్ హిందూపురంలో చదువుకున్నాను. నాది ఎంఈసీ బ్యాక్గ్రౌండ్. నేను ఇక్కడ CMA కోసం జెనెక్స్ విజన్ అకాడమీలో జాయిన్ అయ్యాను. ఇక్కడ నేను జాయిన్ అయిన తర్వాత CMA inter first అటెంప్ట్లో ఆల్ ఇండియా 37th ర్యాంక్తో pass అయ్యాను. ఇందులో నాకు మెయిన్గా హెల్ప్ అయింది ఏంటి అంటే ఫోన్స్. ఈ కాలేజ్లో ఫోన్స్ అనేవి అలో లేవు. వీటి వల్ల నాకు డిస్ట్రాక్షన్స్ లేకపోవడం వల్ల ఈజీగా పాస్ అయ్యగలిగాను. Thank you.
Madhavayya furniture world గత 70 సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య furniture world. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, RTC bus stand దగ్గర, nellore.